మీరు చేసే టాప్ టెన్ మిస్టేక్స్ వల్ల మీ వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు మీ వల్లే కేవలం చనిపోతున్నారు అని. ఈ టాప్ టెన్ మిస్టేక్స్ మీ వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు చేయకపోతే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ బ్రతకటానికి ఛాన్సెస్ ఉన్నది. అంటే మీ వాళ్ళని మీరే మీకు తెలియకుండా చనిపోయేలా చేస్తున్నారు అన్నది వాస్తవం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Manyam official ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సడన్గా ఎవరైనా ఏదైనా జబ్బుతో సీరియస్ అయిపోయి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతే చాలామంది చేసే మిస్టేక్స్ వల్లే వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు అన్నది వాస్తవం. అంటే మీకు తెలియకుండానే మీరు మీ వాళ్ళని చనిపోయేలా చేస్తున్నారు అన్నది వాస్తవం. అలా జరగకుండా ఉండాలి అంటే నేను చెప్పిన ఈ టాప్ టెన్ మిస్టేక్స్ మీరు చేయవద్దు. తెలుసుకునే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అందరూ లైక్ చేయండి. వీడియో లైక్ చేయటం వల్ల మీకేమీ నష్టం జరగదు. మీరు లైక్ చేయటం వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. టాప్ వన్ మిస్టేక్, ఎవరైతే ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయి స్పృహ కోల్పోతారో వాళ్ళకి వాటర్ త్రాగించటం వలన వాళ్ళు సడన్గా చనిపోతున్నారు. ఎందుకని అంటే చూడండి, మన గాలి పీల్చుకునే గొట్టం ఈ ట్యూబ్ లాగా ఉంటుంది. అలా గాలి తీసుకునే గొట్టాన్ని ట్రేకియా అంటారు. రెండవది అన్నవాహిక. ఈ రెండు కూడా ఒకదాని వెనక ఒకటి ఉంటుంది, కానీ రెండిటికి కూడా ఒకటే మూత ఉంటుంది. ఎవరైతే ఆహారం తీసుకుంటున్నారో ఆ టైంలో ట్రేకియా క్లోజ్ అవుతుంది, అంటే గాలి తీసుకునే గొట్టం క్లోజ్ అవుతుంది. ఎవరైతే గాలి పీల్చుకుంటున్నారో ఆ టైంలో అన్నవాహిక క్లోజ్ అవుతుంది. ఇలా జరగటం వల్ల మనం న్యాచురల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆహారం తీసుకుంటున్నాం. స్పృహ కోల్పోయిన పేషెంట్కి ఇలా జరగదు, దీనికి వ్యతిరేక దిశలో జరుగుతుంది. ఎందుకనంటే స్పృహ కోల్పోయిన పేషెంట్కి ఆయాసపడుతూ ఉంటారు కాబట్టి ఎప్పుడూ కూడా గాలి తీసుకునే గొట్టం ఎప్పుడు ఓపెన్గా ఉండి గాలి తీసుకోవటానికి ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి టైంలో మీరు వాటర్ త్రాగించటం వలన ఆ వాటర్ లంగ్స్లోకి వెళతాయి. లంగ్స్లోకి వెళ్ళటం వలన వాళ్ళు సడన్గా చనిపోతారు. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, ఎవరైనా స్పృహ కోల్పోయినప్పుడు వాటర్ త్రాగించిన వెంటనే చనిపోవటం, ఇది టాప్ వన్ మిస్టేక్ అన్నమాట. మీరు ఇలా చేయకండి. రెండవది, ఎవరైనా స్పృహ కోల్పోయి ఆయాసపడుతున్నప్పుడు వాళ్ళకి ఎలికింతలుగా పడుకోబెట్టి దిండి మీద దిండి ఎత్తుగా పెడతారు. ఇలా చేయటం వల్ల వాళ్ళకి ఇంకా గాలి తీసుకోవటం కష్టం అయిపోతుంది. ఎందుకని అంటే ఈ గాలి తీసుకునే గొట్టం ఒక దిండి మీద దిండి తల క్రింద పెట్టడం వల్ల గాలి తీసుకునే గొట్టం ఇలా బెండ్ అయిపోతుంది పూర్తిగా. ఇలా బెండ్ అవటం వల్ల గాలి లోనకు వెళ్ళదు. ఇలా జరగటం వలన సడన్గా చనిపోతారు. కాబట్టి ఎవరైనా సరే స్పృహ కోల్పోయి గాలి తీసుకోవటం కష్టంగా ఉన్న టైంలో వాళ్ళ తల కింద దిండి పెట్టకుండా వెడం పక్కకి తిప్పి పడుకోబెట్టండి. అది చాలా సేఫ్ అన్నమాట. అదే స్పృహలో ఉన్నప్పుడే తల కింద దిండి పెట్టినా సరే ఆ గాలి తీసుకునే గొట్టానికి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. కాబట్టి స్పృహలో ఉన్నప్పుడు ఏమీ కాదు, స్పృహలో లేనప్పుడు మాత్రం ఇలా మడత పడిపోయి శ్వాస తీసుకోవటం కష్టమైపోయి చనిపోతారు. టాప్ త్రీ మిస్టేక్, మీ ఇంట్లో ఎవరైనా బాగా ఆయాసపడుతున్నప్పుడు వాళ్ళకు బాగా చెమట కూడా పట్టేస్తుంది, చాలా బాగా శ్వాస తీసుకోవటం కష్టం అయిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ టైంలో ఎవరైతే శ్వాస తీసుకోవటం కష్టంగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటారో ఆ పేషెంట్ని నడిపించటం వల్ల దగ్గరకే కానీ కారు దగ్గరకో లేకపోతే బయటకో రోడ్డు మీదకో తీసుకురావటానికి నడిపిస్తూ ఉంటారు. అలా నడిపించటం వలన పేషెంట్కి హార్ట్ రేట్ పెరిగిపోయి సడన్గా డెత్ అయిపోతారు. అదేంటి ఇప్పుడే కదా నడుచుకుంటా బయటకు వచ్చారు చనిపోయారు అని చాలామంది చెబుతూ ఉంటారు. ఇలా నడిపించటం వలనే వాళ్ళకి హార్ట్ రేట్ పెరిగిపోయి సడన్గా చనిపోతారు. కాబట్టి ఈ మిస్టేక్ మీరు చేయొద్దు. టాప్ ఫోర్ మిస్టేక్, ఎవరైతే బాగా ఆయాసపడుతూ సివియర్ స్వెట్టింగ్తో సఫర్ అవుతూ ఉంటారో ఆ టైంలో పేషెంట్ని పొరపాటును కూడా పడుకోనివ్వద్దు. అంటే ఎలికింతలుగా పడుకోనివ్వద్దు. ఓన్లీ సిట్టింగ్ పొజిషన్లోనే ఉంచాలి. సిట్టింగ్ పొజిషన్లో ఉన్న టైంలో శ్వాస తీసుకోవటం కొద్దిగా ఈజీగా ఉంటుంది. అంతేకాదు తీసుకున్న గాలి ఈజీగా లంగ్స్లోకి వెళుతుంది, వదిలేసిన గాలి కూడా ఈజీగా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా పడుకోబెడితే వాళ్ళకు గాలి తీసుకోవటం చాలా కష్టం అయిపోతుంది, సడన్గా చనిపోతారు. ఈ మిస్టేక్ మీరు చెయ్యకండి. టాప్ ఫైవ్ మిస్టేక్, ఏదైనా పని చేస్తూ ఉన్న టైంలో పొలంలో కానీ లేకపోతే రోడ్డు మీద ఇళ్లల్లో ఎక్కడైనా సరే ఏది కరిచిందో తెలియక అది ఏమీ కాదులే అని వదిలేస్తూ ఉంటారు. లేదా పాము అని తెలిసినా సరే ఏమీ కాదులే అని వదిలేస్తారు. కొంతమంది అయితే నాటు వైద్యం దగ్గరికి వెళ్ళి నాటు వైద్యం చేయించుకుంటారు. ఇలా మిస్టేక్స్ చేయటం వల్ల వాళ్ళు చనిపోయే అవకాశం ఎక్కువగా ఉన్నది. అలా కాకుండా ఎప్పుడైనా సరే అన్నౌన్ బయటైనా స్నేక్ బయటైనా కరిచిన వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళితే డాక్టర్స్ వాళ్ళకి రక్త పరీక్షలు చేసి సరైన వైద్యం ఇస్తారు. కరిచిన వెంటనే సరైన టైంలో మీరు తీసుకు వెళ్ళటం వల్ల వాళ్ళు బ్రతికే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అలా కాకుండా నాటు వైద్యం చేయించుకుంటే వాళ్ళు బ్రతికే ఛాన్సెస్ చాలా తక్కువ.
అన్ని పాములు కూడా విషం ఉన్న పాములు కాదు. ఒకవేళ విషం ఉన్న పాము అయినా సరే దాని కూరలో ఉన్న విషం మనకి ఎక్కకపోవచ్చు. ఎందుకని అంటే అది కరిచిన టైంలో మన బట్టలు లేకపోతే ఏదో ఒకటి అడ్డు వచ్చి మనకి విషం ఎక్కకుండా స్టాప్ చేస్తాయి. ఆ టైంలో మన శరీరానికి విషం ఎక్కదు. అంతేకాదు, విషం ఉన్న పామైనా విషం లేని పామైనా ప్రతిరోజు ఆహారం తీసుకోవాలి. ఆహారం కోసం వేటాడే సమయంలో ప్రతిసారి కూడా తన కూరతో కరుచుకుని తింటుంది. అలా చేయటం వల్ల కూరలో ఉన్న విషం అంతా కూడా పాము పొట్టలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి విషమైన పాములో కూడా విషం చాలా తక్కువ ఎక్కే అవకాశం ఉంటుంది. అలా అని అశ్రద్ధ చేస్తే ప్రాణానికే ప్రమాదం. కాబట్టి కంగారు పడకుండా, పేషెంట్ని కంగారు పెట్టకుండా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెంటనే తీసుకువెళ్ళండి. మీ వాళ్ళని మీరు రక్షించుకోండి. విషం ఉన్న పాము కరిస్తే కొద్దిగా విషం ఉన్నా సరే బ్రతికే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. టాప్ సిక్స్ మిస్టేక్ ఏంటి అంటే, కామన్గా మనం చూసేది ఏంటంటే చిన్నపిల్లలు, కాలేజీ పిల్లలు హాలిడేస్లో సరదాగా ఆడుకోవటానికి చెరువులోకి కానీ నదిలోకి కానీ వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఆడుకునే సమయంలో ఈత రాక సడన్గా మునిగిపోతారు. మునగటం తేలటం జరుగుతుంది. ఆ టైంలో మునిగిన టైంలో గాలి తీసుకోకుండా ఉండి తేలిన టైంలో గాలి పీల్చుకుని కొద్దిగా చేతులు ఆడిస్తూ మీ వాళ్ళని పిలవటానికి ట్రై చేస్తే మునిగిపోవటం జరగదు, ప్రాణాలు కోల్పోవటం జరగదు. ఈ టాప్ మిస్టేక్ చేయటం వల్ల ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఎవరైతే నీళ్ళలో మునిగిపోతారో వాళ్ళకి ఈత వచ్చినా రాకపోయినా చిన్న టెక్నిక్స్ పాటిస్తే వాళ్ళు సేవ్ అవటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. టాప్ సెవెన్ మిస్టేక్స్లో ఉన్నది ఫిట్స్. మనం ఫిట్స్ రావటం సహజంగా చూస్తూనే ఉంటాం. ఫిట్స్ వచ్చిన తర్వాత ఐదు నిమిషాల్లో ఫిట్స్ తగ్గిపోతాయి. మరలా ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫిట్స్ వచ్చిన తర్వాత ఐదు నిమిషాల్లో తగ్గిపోయినా స్పృహలోకి రావటానికి మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పడుతుంది. ఈ టైంలో చాలా క్రూషియల్ అన్నమాట. ఎవరైతే ఫిట్స్ వచ్చినాయో ఆ ఫిట్స్ వచ్చే టైంలో నోట్లో నుంచి నురగ వస్తుంది, టంగ్ బయట అయ్యి వాళ్ళకి బ్లీడింగ్ అవుతుంది. వీళ్ళని ఎలికింతలుగా పడుకోబెట్టడం వల్ల ఈ సెక్రీషన్స్ అంటే నురగ మరియు టంగ్ బయట అవటం వల్ల వచ్చే రక్తం లంగ్స్లోకి వెళ్ళి సడన్గా చనిపోతారు. వాస్తవం చెప్పాలి అంటే ఫిట్స్ వల్ల వాళ్ళు చనిపోవటం జరగదు. వాళ్ళని ఎలికింతలుగా పడుకోబెట్టడం వల్ల వాళ్ళు ఊపిరాడక చనిపోతారు. ఈ టాప్ మిస్టేక్ మీరు చేయకండి. టాప్ ఎయిట్ మిస్టేక్ ఏంటి అంటే, చాలామంది చిన్న చిన్న కారణాలకే, చిన్న చిన్న టెన్షన్స్కే తట్టుకోలేక పాయిజన్ తాగేస్తున్నారు. పాయిజన్ తాగారు అని తెలిసిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న బంధువులు, పేరెంట్స్ ఏం చేస్తారు అంటే ఆ పాయిజన్ తీసుకున్న వ్యక్తిని త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళటానికి ట్రై చేస్తారు. కానీ పాయిజన్ తీసుకున్న డబ్బాని మాత్రం హాస్పిటల్కి తీసుకెళ్లరు. పాయిజన్ తీసుకున్న డబ్బా మీదే విరుగుడు ఉంటుంది. మీరు ఆ డబ్బా తీసుకు వెళ్ళకపోవటం వల్ల పేషెంట్ ఏం పాయిజన్ తాగాడో తెలియక డాక్టర్సు వాళ్ళకి సిమ్టమ్స్ని బట్టి వైద్యం చేస్తారు. అలా జరగటం వల్ల పేషెంట్ చనిపోయే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈ మిస్టేక్ మీరు చేయకండి. పేషెంట్తో పాటు పాయిజన్ తీసుకున్న డబ్బాని మీరు తీసుకెళ్ళండి, మీ వాళ్ళని మీరు రక్షించుకోండి. టాప్ నైన్ మిస్టేక్, మన ఇండియాలో ఎక్కువగా హార్ట్ అటాక్తో చనిపోతున్నారు. హార్ట్ అటాక్ వచ్చే ముందు కొన్ని సిమ్టమ్స్ బయటపడతాయి. ముఖ్యంగా చెస్ట్ పెయిన్. ఈ చెస్ట్ పెయిన్ వస్తే చాలామంది గ్యాస్ పెయిన్ అని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ఇలా అశ్రద్ధ చేయటం వల్ల పేషెంట్కి ఒకేసారి హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. ఎవరికైనా సరే చెస్ట్ పెయిన్ అన్నా లేదా గ్యాస్ట్రైటిస్ అన్నా సరే వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి ట్రై చేయండి. మీరు హాస్పిటల్కి ఒకసారి తిరగటం వల్ల నష్టపోయేది ఏమీ ఉండదు. కానీ అది నిజంగా చెస్ట్ పెయిన్ అయితే, అంటే కార్డియాక్ పెయిన్ అయితే మీరు మీ వాళ్ళ ప్రాణాలను కోల్పోవాల్సి వస్తుంది. ఈ టాప్ మిస్టేక్ మీరు చేయవద్దు. టాప్ టెన్ మిస్టేక్ ఏంటి అంటే, చాలామంది ఇండియాలో హైపర్ టెన్షన్తో సఫర్ అవుతున్నారు. హైపర్ టెన్షన్కి బాగా హైపర్ టెన్షన్ వచ్చినప్పుడు ఉండే సిమ్టమ్స్ తెలిసి కూడా అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా తలనొప్పి రావటం, బాగా చెమట పట్టేయటం, ఛాతిలో బరువుగా అనిపించటం జరుగుతుంది. ఇలా జరిగిన టైంలో కామన్గా చాలామంది డిలే చేస్తారు. అలా డిలే చేయకుండా ప్రతి ఇంట్లో కూడా బీపీ ఆపరేటర్ డిజిటల్ ఉంటే వెంటనే మీరు బీపీ చెక్ చేసుకుంటే B P one forty by ninety కన్నా ఎక్కువ ఉంది అంటే వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళితే వాళ్ళు బ్రతకటానికి ఛాన్సెస్ ఉంటుంది. లేకపోతే వాళ్ళకి బ్రెయిన్ స్ట్రోక్ కానీ లే హార్ట్ అటాక్ కానీ వచ్చి సడన్గా చనిపోయే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈ మిస్టేక్స్ మీరు చేయకండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో టాప్ టెన్ మిస్టేక్స్ మీరు చేయటం వల్ల మీ వాళ్ళు ఎలా ప్రాణాలు కోల్పోతున్నారో తెలుసుకున్నారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను టాప్ టెన్ మిస్టేక్స్ మరొక వీడియో చేయాలి అంటే మీరు తప్పకుండా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. మీ వాళ్ళని, మీ బంధువులని, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని అందరూ కూడా అవేర్నెస్ చేయటం వల్ల వాళ్ళు సేవ్ అవటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా మోర్ వాల్యుబుల్ వీడియోస్ ఉన్నవి. ప్లేలిస్ట్ ఆన్ చేసి తప్పకుండా చూడండి. Thank you friends.